హలో అండి, నేను మీ వనిత. ఈరోజు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న చెట్టు మన గార్డెన్లో చాలా హెల్దీగా ఫైవ్ ఫీట్ హైట్ పెరిగిన వైజయంతి చెట్టు అండి. ఇది ప్రతి కనుపుకి కూడా వైజయంతి విత్తనాలు అనేది ఫామ్ అయినాయి. చూస్తున్నారు కదా, ఇవి హార్వెస్ట్కి అయితే సిద్ధమైనవి అండి. ఇప్పుడు ఇవి విత్తనాలు కొన్ని విత్తనాలు అయితే హార్వెస్ట్ చేయడానికి రెడీగా తయారైనాయి. ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి, అవి ఏ రంగులోకి వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. నేను చూడండి, చెట్టుకి ఫస్ట్ అయితే ఇలా గ్రీన్ కలర్గా విత్తనం అయితే ఫామ్ అవుతుంది. తర్వాత అది పసుపు రంగులోకి మారుతుంది. అలా పసుపు నుంచి మళ్ళీ నలుపు రంగులోకి మారుతుందండి. అలా నలుపు నుంచి బూడిద రంగులోకి అయితే వస్తుంది ఆ విత్తనం. అలా వచ్చి దాని కాడ కూడా ఎండిపోయినట్టు అవుతుంది. అప్పుడు అది హార్వెస్ట్కి సిద్ధమైనట్టుంది. అది మనం అలా బూడిద రంగులోకి వచ్చిన తర్వాత మాత్రమే ఈ వైజయంతి విత్తనాన్ని కలెక్ట్ చేసుకోవాలి మనం చెట్టు నుంచి. లేదు ముందుగా కనుక తీసుకున్నట్టయితే అవి విత్తనాలు మొలకెత్తవండి. అవి వాటికి ఆ పూసకి రంధ్రం కూడా ఉంటుంది. వీటిని మాల కింద చేసుకుంటామని చెప్పేసి అని లాస్ట్ టైం వీడియోలో చెప్పా కదండి. ఈ మాలని మనం శ్రీకృష్ణ భగవానుడికి వేస్తారు, అలాగే జపమాల కింద కూడా వాడతారు అని చెప్పేసి అని చెప్పుకున్నాం కదా. ఈ పూసల్ని దండలాగా గుచ్చుకోవడానికి చిన్నగా రంధ్రం కూడా ఉంటుందండి ఈ పూసకి. అది న్యాచురల్గా ఫామ్ అయిన హోల్ అది. మనమైతే ఫస్ట్ హార్వెస్ట్ ఒక పన్నెండు విత్తనాల దాకా కలెక్ట్ చేసామండి. ఇంకా చెట్టుని విత్తనాలు ఉన్నాయి, అవన్నీ కూడా అలా బూడిద రంగులోకి వచ్చిన తర్వాత మళ్ళీ కోసుకోవాలి. Thank you thank you for watching. Happy gardening.